శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మంగళవారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, శుక్లపక్షం, తిథి సప్తమి, మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాల వరకు, నక్షత్రం పూర్వభాద్ర, రాత్రి గంటల నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, మళ్లీ రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. ఈరోజు మేషరాశివారు రుణ ఒత్తిడులు తొలగి ప్రశాంతత పొందుతారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. నూతన మిత్రుల పరిచయమై కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రయాణాలు లాభిస్తాయి. నూతన విద్యావకాశాలు పొందుతారు. ఈరోజు వృషభరాశివారు బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండును. జీవిత భాగస్వామి సలహాలతో ముందుకు సాగుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఈరోజు మిథునరాశివారికి నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. విందు వినోదాలు సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. సంతానం నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. ఈరోజు కర్కాటక రాశివారు ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. సన్నిహితుల నుండి అనుకోని ఆహ్వానాలు అందుతాయి. ఈరోజు సింహరాశివారు పాతమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. విందు వినోదాలు శుభకార్యాలలో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వివాహ ఉద్యోగయత్నాలు అనుకూలిస్తాయి. క్రయవిక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. సాంకేతిక విద్యావకాశాలు అందుకుంటారు. ఈరోజు కన్యారాశివారు బంధువుల నుండి ధనలాభం పొందుతారు. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభకార్యాలలో పాల్గొంటారు. వాహనాలు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుతుంది. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు.
ఈరోజు తులారాశి వారికి భాగస్వామ్య వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. నూతన ప్రయత్నాలలో జాప్యం జరిగినా చివరికి లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి ఆస్తిలాభం పొందుతారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. ఈరోజు వృశ్చిక రాశివారు భూవివాదాలు తీరి లబ్ధి పొందుతారు. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. కోపతాపాలకు దూరంగా ఉండటం అన్ని విధాలా మంచిది. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. ఈరోజు ధనుర్రాశి వారికి వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాలు శుభకార్యాలలో పాల్గొంటారు. కాంట్రాక్టులు లభిస్తాయి. సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. వస్తు కొనుగోలు. ఈరోజు మకర రాశి ఉద్యోగులు పదోన్నతులు పొందుతారు. దూరపు ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. నూతన ఒప్పందాలు కుదురుతాయి. కొత్త వస్తువులు, వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానం నుండి కీలక సమాచారం అందుతుంది. భాగస్వామి వ్యాపారాలు లాభిస్తాయి. ఈరోజు కుంభరాశివారు ప్రయాణాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆరోగ్య సమస్య ఎదురై చికాకు పరుస్తాయి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వివాహ ఉద్యోగయత్నాలు సాగిస్తారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు. ఈరోజు మీనరాశి వారికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సన్నిహితుల నుండి సహాయం అందుకుంటారు. అనుకోని అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. సంఘంలో ఆదరణ పొందుతారు. ధనలాభం.